Ekalavya news కి స్వాగతం. చిత్తూరు జిల్లా కుప్పం ఏసీబీ అరెస్టు నేపథ్యంలో Kuppam sub registrar Venkata Subbaiah, junior assistant Mohan పై సస్పెన్షన్ వేటు పడింది. ఈ మేరకు స్టాంపులు, రిజిస్ట్రేషన్ శాఖ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయంలోని సీనియర్ అసిస్టెంట్ గా పనిచేస్తున్న ప్రదీప్ ను కుప్పం ఇన్ఛార్జి సబ్ రిజిస్ట్రార్ గా, పుంగనూరులోని పనిచేస్తున్న భాస్కర్ ను ఇన్ఛార్జి జూనియర్ అసిస్టెంట్ గా నియమిస్తూ ఉత్తర్వుల్లో పేర్కొన్నారు.
కూర్చునేసారా?